4 years from the inception of the hospital, this is the first case to stay for such a long period of more than 3 months and leaving the hospital on a healthy baby. We are able to give the parents healthy.
లేవు. జనరల్గా బేబీకి అయితే చెప్పాలంటే చాలా వరకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ఇవ్వాల్సి వస్తాయి. బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చాలా ఆల్మోస్ట్ 10 సార్లు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ఇవ్వాలి. పేరెంట్స్ కూడా చాలా they gave lot of confidence. అంటే సార్ మీరు చేయండి, మీరు చేస్తే మీ చేతిలోనే ఉంది, మీరు చేయండి, మీరు చేయండి అంటే సో ముందుకైతే అన్నీ చేసి ఇప్పటికైతే ఏం కాంప్లికేషన్స్ లేవు. Baby is doing fine. మెదడు వరకు అయినా.
స్టాఫ్ అందరూ కూడా కష్టపడి ఈ బేబీ బయటికి తీసుకొచ్చారు. అసలు పేరెంట్స్ కూడా ఎంత మాకు సపోర్ట్ చేశారు. మాది అసలు మా సెటప్ చాలా చిన్నది, కానీ మరి అంత చిన్న సెటప్లో కూడా మేము ఛాలెంజ్గా ఈ బేబీని బయటకు తీసుకురాగలుగుతామని డాక్టర్స్, సిస్టర్స్ అందరం అనుకొని చేసాము. మా డైరెక్టర్స్ గిరిజా మేడం కానీ పద్మావతి మేడం కానీ సపోర్ట్ ఇచ్చారు. మేమందరం ఎంతో జాగ్రత్తగా బేబీని బయటకు తీసుకొచ్చాం. వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టుకున్నారు. ఆ ఖర్చుని తగినట్టుగా బేబీని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయాలి అని మరి మేము ఎంతో.
We want this to be covered వస్తుందా అండి?
మీరు ఇక్కడ రండి పాపని.
No, we want this board to be covered.
Okay madam, పాపని ఇక్కడ నిలబెడితే బోర్డు మొత్తం వస్తుంది.
కేర్ యూనిట్లో పెట్టుకొని మనము ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని ఇంటికి సేఫ్గా పంపించాము. సో ఈ బసంత్ సహాని హాస్పిటల్ అసలు ప్రారంభమైంది ఈ కారణం వల్లనే, ప్రిమెచ్యూర్ బేబీస్కి సర్వీస్ ఇవ్వడానికి కోసం ప్రారంభమైంది. ఇది మనం ఇప్పుడు లాస్ట్ 34 సంవత్సరాల నుంచి సర్వీస్ ఇస్తున్నాము. అయితే ఇక్కడ మన డాక్టర్ గిరిజా కృష్ణను మేడం లాస్ట్ 34 సంవత్సరాల నుంచి ఈ బసంత్ సహాని హాస్పిటల్తో అసోసియేట్ అయినారు. ఆవిడ పనిచేసిన నాళ్ళు చాలా మంది ప్రిమెచ్యూర్ బేబీస్ని ఈ హాస్పిటల్ నుంచి ఇంటికి పంపించారు. సో అదే విధంగా ఇప్పుడు మనం ఈసారి ఫస్ట్ టైము ఒక 500 గ్రాముల బేబీని మన హాస్పిటల్లో మన పిల్లల డాక్టర్లు వాళ్ళ ఇది వల్ల మనం వాళ్ళని సేఫ్గా ఇంటికి పంపించినాం అనమాట. సో దాని గురించి మన పీడియాట్రిషియన్స్ చెప్తారు.